రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న విద్యుత్ ఛార్జీల భారాలకు వ్యతిరేకంగా విద్యుత్ పోరాట అమరవీరుల స్ఫూర్తితో పోరాడతామని వామపక్ష పార్టీల నాయకులు గురువారం ఉదయం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ బషీర్బాగ్లో జరిగిన విద్యుత్ పోరాటంలో అమరులైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి K Bodakonda, CPI new democracy ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వర్లు, సిపిఐ లిబరేషన్ జిల్లా నాయకులు గొడుగు సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు వల్లూరి రాజబాబు, సిపిఎం కాకినాడ నగర కన్వీనర్ పల్లెవెల వీరబాబులు మాట్లాడుతూ 2000 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంకు ప్రయోగశాలగా మార్చి ప్రజలపైన భారీగా విద్యుత్ ఛార్జీల భారం వేసినప్పుడు వామపక్షాలు రాష్ట్ర వ్యాప్తంగా చారిత్రాత్మకమైన పోరాటం నిర్వహించడం జరిగిందన్నారు. ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, సైకీ ఒప్పందం, టైమ్ ఆఫ్ the day విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించడం ఆపాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారాలు రద్దు చేయకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదన్నారు. ప్రజలంతా వామపక్ష ఉద్యమానికి అండగా నిలబడాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి పప్పు ఆదినారాయణ, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి A Bhavani, Sai, CPI new democracy జిల్లా కమిటీ సభ్యులు ఆర్ రాఘవులు, గుబ్బల ఆదినారాయణమూర్తి, ఐఎఫ్టియు నాయకులు కె చంటి, why Lokambika, Srikanth, Durga Mahesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కూడా వద్ద మరి గత 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి అనేటువంటి ముగ్గురు చనిపోయారు. దాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా వారిని స్మరించుకుంటూ ఇక్కడ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం అయితే మరి చంద్రబాబు నాయుడు, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడే ఈ దుర్మార్గానికి ఒడిగట్టాడు. ఇప్పుడు కూడా మరి విద్యుత్ సంస్కరణలని తీసుకొస్తూ ఉన్నాడు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అంటూ ప్రజలపై భారాలు మోపుతా
విధానం పూర్తిగా అసాంఘికమైనది. ప్రజల మీద ఎక్కువ భారాలు మోపటం ఎంత మాత్రం సరైనది కాదు. ప్రభుత్వం సరిగా అర్థం చేసుకొని ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకొని ఇప్పటికే చేసిన స్మార్ట్ మీటర్లు అన్నీ తొలగించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపటం సరైన విధానం కాదని చెప్పేసి తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాలు అందరూ కలిసి
విద్యుత్ ఉద్యమంలో అమర కామ్రేడ్స్ని వాళ్ళ కాల్పుల ద్వారా అంతం చేయడం జరిగింది. కానీ మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత ఇదే విద్యుత్తు అతనికి గద్దె దించే ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గతంలో జరిగినటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని బుద్ధి తెచ్చుకోవాల్సింది పోయి మళ్ళీ ప్రజలపై విద్యుత్ భారాలు మోపుతూ ఉన్నాడు. అలాగే ఆదానీ కంపెనీకి రాష్ట్ర విద్యుత్ సంస్థలను తాకట్టు పెట్టాడు. స్మార్ట్ మీటర్ పేరుతోటి సామాన్య ప్రజలపై భారాలు మోపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని వామపక్ష పార్టీలుగా, వామపక్ష ప్రజా సంఘాలుగా మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసి గతంలో గద్దె దింపిన చంద్రబాబు నాయుడిని మళ్ళీ గద్దె
అనుంగు శిష్యుడైన అదానీ పెట్టుబడిదారుడికి ఈరోజు రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తా ఉన్నారు. ప్రజలకు చెప్పకుండా, వినియోగదారులకు చెప్పకుండా దొంగసాటుగా వీటిని బిగిస్తూ ఉన్నారు. వీటిని రద్దు చేయాలని చెప్తా ఉన్నాం. ఏదైతే విద్యుత్ అమరవీరులు ఉన్నారో వాళ్ళ సాక్షిగా, వాళ్ళ స్ఫూర్తితో, ఆ పోరాట స్ఫూర్తితోటి వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. మరొకసారి చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్తాం. నీ ప్రజా వ్యతిరేక విధానాలను మానుకో, ప్రజల మీద విద్యుత్ భారాలు తగ్గించు, ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించు, స్మార్ట్ మీటర్లు బిగింపు ఆపు చేయి, పాత బకాయిల పేరుతో వసూలు చేసే ఛార్జీల్ని రద్దు చేయి. లేకపోతే కబడ్దార్ చంద్రబాబు, 2004లో నీకు ఏ గతి అయితే పట్టిందో అదే గతి పడుతుంది. మరో విద్యుత్ పోరాటానికి సమర శంఖం పూరిస్తామని వామపక్షాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిస్తా ఉన్నాం.